ఇంట్లో రకరకాల ఫంక్షన్స్ ఉన్నప్పుడు మనం ఇలాంటి డెకరేషన్కి బోలెడు ఖర్చు పెడుతూ ఉంటాం కదా. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇవి కొబ్బరాకులతో అండి, ఈనెలు తీసేసి ఇలా చిన్నగా రిబ్బన్ లాగా మడత పెడుతూ ఒక పెద్ద సుత్లి అంటే మన తాడుకి చిన్న దారం కట్టేసి ఇలా అల్లుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది చాలా ఈజీగా ఉంది యాక్చువల్లీ. నేను ఇంకా ట్రై చేయలేదు. ఇది ఒక ఫంక్షన్ హాల్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు పెళ్లి కోసం డెకరేషన్ అన్నీ రెడీ చేస్తుంటే ఈ వీడియో మన వ్యూవర్స్కి పనికొస్తుందేమో అని తీశాను. ఇదే టెక్నిక్ యూస్ చేసి వాళ్ళు చామంతులు, గులాబీలు రకరకాలు కలిపి, అంటే మన ఆకులు వేస్తారు కదా, ఇక్కడ చూడండి ఆకులు గులాబీలు కలిపి కూడా. సో ఏం లేదు, ఒక లూప్ లాగా సుత్లి జూట్ రోప్ని పెట్టేసుకుని మామూలు దారం ఉంటుంది కదండి మనం పూలల్లే దారం, అది 2 వరుసలు చుట్టేసి ఆ తర్వాత ఇలా పూలను చుట్టేయడమే. ముడి వేసే పని లేదు, ఏం లేదు. చాలా సింపుల్ టెక్నిక్, మీరు గమనిస్తూ ఉంటే తెలుస్తుంది. నేను కూడా ఇంకా ట్రై చేయాలి. అయితే ఈ ఫుటేజ్ మీకు యూజ్ అవుతుందని ముందు వీడియో అయితే పెట్టేశాను. నేను తప్పకుండా ట్రై చేసినప్పుడు మరో వీడియో పెడతాను. ఈలోపు మీరు ఈ వీడియోని చూస్తూ ట్రై చేయొచ్చు, చిన్న చిన్న చామంతులతో గులాబీలతో. ఇంతకీ ఈ మూడిట్లో మీకేది నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching.